ఇది కూడా బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి. ఈ మెటీరియల్కి ఎంత క్రేజ్ ఉన్నిందో ఇప్పుడు రావట్లేదు అసలు కదా.
అవును మేడం. సో ఇది కట్ వర్క్ స్టైల్లో వచ్చింది ఈసారి, కట్ వర్క్ దుపట్టాస్తో.
చూడండి, వర్క్ అనేది పర్ల్ వర్క్ అలా ఇచ్చారు. ఆర్గాన్జా మెటీరియల్, ఇదంతా embroidery work.
Bottom green hit design ఇది, స్ట్రెచబుల్ బాటమ్తో. ఇది కాంతా వర్క్తో వచ్చింది, ఇదంతా కాంతా వర్క్.
అయితే కొంచెం థ్రెడ్ వర్క్.
ప్రెసెంట్లీ ట్రెండింగ్ ప్యాటర్న్, ఇది కూడా హిట్ డిజైన్. ఏ లైన్ స్టైల్లో సైడ్ పాకెట్స్తో వచ్చింది.
ఓకే, అసలు ఈ నెక్స్ట్కి ఎంత క్రేజ్ ఉందో తెలుసా, చాలా క్రేజ్ ఉంది. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి కదా మన దగ్గర.
ఉంటాయి మేడం. సో ఇవన్నీ కూడా super hit designs, only బడ్జెట్లో అన్బీటబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాం.
ఓకే okay, మనం
మంచి ఇండో వెస్టర్న్ స్టైల్లో స్టైలిష్ లుక్ అయితే వస్తుంది.
ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. స్లీవ్స్ మనకి 3/4 వరకు వస్తాయి.
ఆర్గన్జా హ్యాండ్స్కి బార్డర్కి
అండ్ ఇదేంటంటే ఇక్కడ వర్క్ అనేది ఆర్గాన్జా మీద థ్రెడ్ వర్క్ ఇచ్చారు చూడండి. ఇది okay ఓకే.
super hit design madam, Ajrakh స్టైల్లో. ఇది చాలా బాగా సేల్ చేసిన piece. So
Hey guys, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima, Selectives నుంచి అనదర్ ఎక్సైటింగ్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో చూస్తున్న ఈ బ్యూటిఫుల్ dresses అన్నీ మనకి 2400, 2400లో 2 dresses వస్తాయి. అంటే ఒక్కో డ్రెస్ మనకి జస్ట్ 1200లో వచ్చేస్తాయండి. Selectives వచ్చేసి మనకి sr nagarలో ఉంటుంది, మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్. అడ్రస్ లొకేషన్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అండ్ మీరు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీళ్ళ దగ్గర మీడియం సైజ్ నుంచి ప్లస్ సైజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ఈ వీడియోలో చూసే వెరైటీస్ అన్ని medium to XXL.
అవును.
Hi ma'am.
Hi madam.
So ఈ వీడియోలో అన్ని 3 పీసెస్ ఏనా అండి?
3 pieces madam mostly.
Okay
So ఇవన్నీ కూడా 2400కి 2 ఆఫర్, అంటే ఈచ్ పీస్ 1200 పడుతుంది. బట్ మీరు పీసెస్ చూసుకోవచ్చు, బయట మార్కెట్ ప్రైస్ అయితే 1800 1900 ఉంటాయి పీస్. సో డిఫరెంట్ పీసెస్ అన్నీ కూడా సెలెక్టెడ్ కలర్స్ డిఫరెంట్ కాంబినేషన్స్లో ఉంటాయి.
ఓకే, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చిందండి. నెక్ లైన్లో అయితే మంచి వర్క్ ఇచ్చారు.
సో బ్యూటిఫుల్ వర్క్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఫినిషింగ్ కూడా
సిల్క్ బేస్డ్ మెటీరియల్ ఇచ్చారండి. ఇక్కడ కూడా హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చారు. బాటమ్కి కూడా మనకి లోపల లైనింగ్ ఉంది కింద వరకు.
విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ లా వచ్చింది, లైనింగ్ 2 తీసుకోవాలి మనం.
యా, మినిమం 2 తీసుకోవాలి dresses అయితే.
సో మంచి కలంకారీ ప్రింట్తో వచ్చింది దుపట్టా కూడా, లైట్ వెయిట్.
దుపట్టా కూడా చాలా బాగుందండి. 1200 అంటే the best price. Medium to XXL sizes ఉంటాయి.
సో ఇంకో బ్యూటిఫుల్ కలర్, ఇది కూడా గ్రీన్, పిస్తా గ్రీన్ కలర్లో వచ్చేసింది.
ఓకే,
సో ఆర్గన్జా చున్నీస్ ఇప్పుడు నౌఅడేస్ ట్రెండింగ్ చున్నీసే, కట్ వర్క్తో వచ్చింది.
అవునండి.
కట్ వర్క్స్కి కూడా మనకి ఇట్లా సీక్వెన్స్ వర్క్తో వచ్చింది, థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్తో.
ఓకే అండి.
సింపుల్ రిచ్ లుక్ ఉంటుంది.
సో ఇక్కడ ఏంటంటే స్కాలప్ ఇచ్చేసి సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ అది ఇచ్చారండి. ఇదంతా కూడా not works అలా వచ్చాయి. ఇదంతా కూడా మనకి ఇలా మొత్తం కట్ వర్క్ అనేది ఇచ్చేసి మంచి వర్క్ అయితే వచ్చింది. కలర్ డిజైన్ ఎవ్రీథింగ్ సూపర్ ఉంది. జస్ట్ 1200 రూపీస్లో ఉంది డ్రెస్ కూడా. మీడియం టు XXL sizes ఉంటాయి. మీరు విజిట్ చేస్తే ఇక్కడ ట్రయల్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది.
ట్రయల్ కూడా చేసుకోవచ్చు మేడం, కంఫర్టబుల్గా ఉంటుంది.
సో నెక్స్ట్ వన్ అండి, బ్యూటిఫుల్ డ్రెస్ ఇదైతే. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాఫీ కలర్, దాని మీద థ్రెడ్ వర్క్ జర్దోజీ వర్క్ కూడా ఇచ్చారు.
కాఫీ బ్రౌన్ లాగా వచ్చింది.
అసలు ఈ 1200లో ఇంత మంచి డ్రెస్ అని చెప్పాలి.
కలర్ కూడా మంచి రేర్ కలర్ అండి. దుపట్టా కూడా 2.25 ఉంటుంది. దుపట్టా కూడా ఇలా వర్క్ ఇచ్చారు. అంటే ఒక మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా వాడచ్చు దీన్ని.
అవును మేడం, different colour.
నచ్చితే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి మీరు. సైజెస్ రిలేటెడ్ వీళ్ళ స్టాఫ్ ఉంటారు, మీకు సజెస్ట్ చేస్తారు. సైజెస్ రిలేటెడ్ చూసుకొని కావాలంటే వీడియో కాల్లో చూసుకొని కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీడియం టు XXL sizes ఉన్నాయి. రోమన్ సిల్క్ మెటీరియల్ మీద.
రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్, బ్యూటిఫుల్ కలర్స్.
ఓకే, సో ప్రతిసారి ఈ డ్రెస్ కూడా ఉంటుంది కదా మీ దగ్గర ఈ డిజైన్.
అవును మేడం, ఈ లెహేరియా ప్యాటర్న్ చాలా హిట్ కాంబినేషన్. కలర్ కూడా డిఫరెంట్ కలర్లో వచ్చింది, బ్యూటిఫుల్ కలర్.
సో స్లీవ్స్ కూడా కట్ వర్క్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ కూడా స్కాలప్ ఇచ్చేసి ఇలా వర్క్ ఇచ్చారు, కోడింగ్ వర్క్. ఇలా స్లీవ్స్కి కూడా వర్క్ ఇచ్చారు. కింద దామన్ పార్ట్లో కూడా వర్క్ ఉంది. ఇలా కట్ వర్క్ దుపట్టాకి రెండు వైపులా వర్క్ ఇచ్చారు. ప్లెయిన్ బాటమ్ ఇచ్చేసారండి. 1200 rupees. Medium to XXL sizes ఉంటాయి. మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. 2400 బిల్ చేయాలండి.
సో ఇంకో బ్యూటిఫుల్ పీస్ ప్లెయిన్స్లో. సో ప్లెయిన్స్లో చాలా మంది అడిగారు. సో ప్లెయిన్ డిజైన్స్లోనే కలర్ అయితే super colour, light weight fabric కూడా మనకి cut work borders, neck highlight డ్రెస్కి.
ఇక్కడ చూడండి, ఇలా ఒక బంచ్ ఇచ్చారు. ఇలా డీప్ నెక్ తీసుకున్నారు. ఇదంతా ఆర్గాన్జా మెటీరియల్ మీద వర్క్ ఇచ్చారండి. ఫ్లిప్ కాలర్ నెక్, నెక్ వెనక వైపును కూడా మనకి ఈ వర్క్ అనేది క్యారీ చేశారు. నిజంగా అవసరం ఉందండి. అండ్ స్లీవ్స్ కూడా ఇలా బ్యూటిఫుల్ వర్క్ ఇచ్చేసి ఇలా దుపట్టా కూడా మనకి
బార్డర్కి కూడా మనకు అదే నెక్కి ఏదైతే వచ్చిందో అది కింద బార్డర్ కూడా ఇచ్చారు కాబట్టి హైలైట్ ఉంది డ్రెస్ మాకు.
నిజంగా చాలా అందంగా ఉందండి. 1200 రూపీస్ ఓన్లీ. 2400లో 2 dresses వస్తాయి, ఎనీ ఆఫ్ your choice.
ఇది కూడా హిట్ డిజైన్ మన దగ్గర. సో దుపట్టా కొంచెం వేరే డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చింది లాస్ట్ టైం కన్నా. మీనాకారి బూటీ స్టైల్లో వచ్చింది దుపట్టా.
ఓకే
లాస్ట్ టైం అంతా బనారసి ఉండే ఆల్ ఓవర్. ఇది ఇట్లా ఈ సైడ్ బుట్టీస్తో వచ్చింది బార్డర్తో.
ఓకే అండి. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇది కూడా. ఈ దుపట్టా కూడా మల్టిపుల్ dresses కి వాడచ్చు. ఒకసారి ఐరన్ చేసేస్తే బాగుంటుందండి. అండ్ ఇక్కడ కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. Peach and black colour combination with meenakari dupatta. Okay, 1200 రూపీస్లో వస్తుంది. మీడియం టు XXL సైజెస్లో.
ఇంకో బ్యూటిఫుల్ కలర్ మేడం, ఇది కూడా చందేరి మెటీరియల్తో, చందేరి సిల్క్లో ఇట్లా మనకి కాంట్రాస్ట్ దుపట్టాతో బ్లూ షేడ్కి మనకు ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది ఇదంతా కూడా నెక్కి బూటీస్కి.
ఓకే అండి.
సో దుపట్టా అట్లా ఫ్లోరల్ దుపట్టా వచ్చేసి.
అంటే లెనిన్ కాటన్ స్టైల్ దుపట్టా అనేది ఇలా విత్ గోటాపతి లేస్ వర్క్తో, బట్ అంతా కూడా హ్యాండ్ స్టైల్ వర్క్ అనేది ఇచ్చారు. కంప్యూటర్ వర్కే, బట్ కర్దానా అలా ఇచ్చారండి. మంచి క్లాసీ లుక్ ఉంది. బాటమ్ ఇలా ఇచ్చారు, బాగుంది. ఇది కూడా 1200లోనే వస్తుంది.
ఇది కూడా మన దగ్గర హిట్ ఫ్రాక్ స్టైల్ డిజైన్లో ఆర్గన్జా హ్యాండ్స్కి, బార్డర్కి ప్లస్ బాటమ్కి.
యోక్ పాట్ అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారండి. ఇలాంటి బాంబే కట్ డిజైన్ నెక్ తీసుకున్నారు. అండ్ ఇదేంటంటే ఇక్కడ వర్క్ అనేది ఆర్గాన్జా మీద థ్రెడ్ వర్క్ ఇచ్చారు చూడండి. ఇది మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఈ వర్క్ ఉంది. కలర్ కూడా ఒక మంచి రేర్ కలర్ అండి. అండ్ బాటమ్ బాటమ్కి కూడా వర్క్ ఉంది అండ్ ఇక్కడ స్లీవ్స్కి కూడా వర్క్ ఉంది. దుపట్టా ఏంటండి?
దుపట్టా కూడా మనకి ప్రింటెడ్ స్టైల్లో వచ్చింది.
ప్రింటెడ్లో వచ్చింది. అంటే మంచి కాస్ట్లీ డ్రెస్ రిప్లికా అని చెప్పాలి. ఇది కాస్ట్లీ బ్రాండెడ్ dresses ఉంటాయి కదా, దానికి ఇది ఇంత 1200లో వచ్చేస్తుందండి.
అవును,
చాలా బెటర్ ప్రైస్. ఇంకొక రేర్ కలర్లో
కొంచెం ఆలివ్ గ్రీన్ షేడ్లో దుపట్టా కూడా డిఫరెంట్ మనకి డిజిటల్ ప్రింట్స్తో బనారసి స్టైల్లో వచ్చింది, బనారసి వీవింగ్తో.
డిజిటల్ ప్రింట్లో ఇలా. యా, ఇదంతా కూడా రియల్ మిరర్స్ వర్క్ అండి. ఇక్కడ చూసారా, నెక్ లైన్లో మనకి హెవీగా మిర్రర్ వర్క్ ఇచ్చేసి మంచి కాంట్రాస్ట్ దుపట్టా, బాటమ్ మనకి సెల్ఫ్ మెటీరియల్ విత్ లైనింగ్తో వచ్చింది. ఇది కూడా ఓన్లీ 1200 రూపీస్లో వస్తుందండి. మీడియం టు XXL sizes ఉంటాయి. సో అనదర్ హిట్ మోడల్ కదా, ఇది కూడా ఆల్మోస్ట్ కొన్ని వీడియోస్లో వీళ్ళ దగ్గర దొరుకుతూనే.
ఎస్ మేడం, అవును. కొంచెం మనకి వర్క్ డిఫరెంట్, బట్ కాన్సెప్ట్ అదే.
ఓకే,
సో ఇది కట్ వర్క్ స్టైల్లో వచ్చింది ఈసారి. కట్ వర్క్ దుపట్టాస్తో, హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ బార్డర్.
ఇదంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ వైట్ మీద బ్లాక్ తోటి. యా, మెటీరియల్ ఏమొస్తుంది మ్యామ్ ఇది? సిల్క్ లాగా, Roman సిల్కేనా?
Roman silk madam ఇవన్నీ.
ఓకే, ఇలా బాటమ్కి కూడా ఇలా work ఇచ్చారు.
White and black, హాఫ్ వైట్ ఇంకా బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది, హిట్ కాంబినేషన్ వేసుకుంటే కూడా చాలా.
ఈ కాంబినేషన్ చాలా మంది లైక్ చేస్తారండి. ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టొచ్చు. మనకి సేమ్ 1200 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది. మినిమం 2 dresses తీసుకోవాలి. 2 dresses కి షిప్పింగ్ ఎంత పడిద్ది మ్యామ్?
80-100 అట్లా ఏరియా డిస్టెన్స్ బట్టి మేడం, అంతే పడుతుంది.
విచిత్ర సిల్క్ లాంటి మెటీరియల్తో ఇది కూడా బాగా సూపర్ హిట్ అయిన డిజైన్ అండి.
అవును మేడం.
ఈ మెటీరియల్కి ఎంత క్రేజ్ ఉన్నిందో ఇప్పుడు రావట్లేదు అసలు కదా. సో మీకు ఒక డ్రెస్ అయితే మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో స్ట్రైట్ కట్ కుర్తీతో వచ్చింది ఇది.
ఇవన్నీ కూడా మంచి ఇంగ్లీష్ కలర్స్తో బాగున్నాయి. మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. వర్క్ కూడా మనకి నీట్ ఫినిషింగ్ ఉంటుంది.
దుప్పట్టా మీద
దుపట్టా బార్డర్స్కి కూడా వర్క్ క్యారీ అయింది, ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది.
ఓకే, ఇదంతా కూడా ఇలా బీడ్స్ అది ఇచ్చి నీట్గా ఉందండి. ఎంత బాగుందో డ్రెస్ అయితే, కలర్ కాంబినేషన్ ఫొటోస్కి కూడా సూపర్ వచ్చింది ఇది.
అవును మేడం,
సో జస్ట్ 1200 రూపీస్. నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
మంచి వర్క్.
సో కాటన్స్లో అండి, అగైన్ మనకి ఇది 1200లో మంచి 3 పీస్
ఇదైతే super hit design madam, Ajrakh స్టైల్లో.
okay ఓకే
ఇది చాలా బాగా సేల్ చేసిన పీస్. సో మనకైతే ఆఫర్లో వచ్చేస్తుంది. నార్మల్ మేము 2000 అట్లా సేల్ చేసింది. సో మన కస్టమర్స్ కోసం అని బడ్జెట్లో తీసుకొచ్చేసాం.
ఓకే,
సో ఇది మంచి వీ నెక్తో, సైడ్ పాకెట్స్తో, సో బ్రాండెడ్ ఫినిషింగ్తో మనకి ఓన్లీ 1200కే వచ్చేస్తుంది.
థ్రెడ్ వర్క్ ఇచ్చారు. సో అఫ్ఘానీ ప్యాంట్ ఇచ్చారు. ఇది కూడా కాటన్ ప్యూర్, జర్నీస్కి దానికి కూడా బాగుంటుంది.
అఫ్ఘానీ బాటమ్ కూడా జైపూర్ కాటన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా లైట్ వెయిట్.
దుపట్టా కూడా మంచిగా వచ్చింది. హైలీ రికమెండబుల్ డ్రెస్ ఏనండి, బాగుంది.
సో వేసుకుంటే సూపర్ స్టైలిష్ ఉంటుంది.
సో లైనింగ్ రాదు కాటన్కి, ఏదైనా స్లిప్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇదేంటంటే బాటమ్ ప్లాజో వచ్చింది.
ఇంకో సూపర్.
సో ప్లాజో అయితే మంచి క్వాలిటీతో కనిపిస్తుందండి, థిక్ మెటీరియల్. అండ్ ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. ఇది కూడా వీళ్ళ దగ్గర ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. పాకెట్స్ కూడా వచ్చాయి.
ఇప్పుడు ప్రెసెంట్లీ ట్రెండింగ్ ప్యాటర్న్, ఇది కూడా హిట్ డిజైన్.
సో అన్ని హిట్ మోడల్స్ మనం మ్యాక్సిమం బడ్జెట్లో తీసుకోవడానికి చూస్తాం మన దగ్గర.
ఓకే
సో ఇది మనకి ఏ లైన్ స్టైల్లో సైడ్ పాకెట్స్తో వచ్చింది.
ఓకే
వీటికి కూడా టాప్కి కూడా డిఫరెంట్ కలర్, ఇంగ్లీష్ కలర్తో, దుపట్టా కూడా అజ్రక్ ప్రింట్తో, ప్లస్ దీనికి మంచి స్కర్ట్ టైప్ ప్లాజో, డివైడర్ ప్లాజోతో ఫుల్ లెంత్ ప్లాజో.
ఓకే. బాగుంది. అసలు ఈ నెక్స్ట్కి ఎంత క్రేజ్ ఉందో తెలుసా, చాలా క్రేజ్ ఉంది. వీటిల్లో చాలా కలర్స్ ఉంటాయి కదా మన దగ్గర.
ఉంటాయి మేడం కలర్స్, 3-4 కలర్స్ ఉంటాయి.
ఎన్ని ఉంటాయండి మినిమం? 3-4 అంటే డిజైన్స్.
ఇదే ప్రింట్లో ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే
వేరే ఆఫర్స్లో కూడా ఉన్నాయి, 3-3కి 2 ఆఫర్లో కూడా ఉన్నాయి.
ఓకే. 3300కి 2.
సెట్ ఇది. సో కాటన్లో మంచి వైట్కి ఆరెంజ్ షేడ్లో ఈ మోడల్ కూడా ఇప్పుడు ఇట్లా మనకి థ్రెడ్స్ లాగా వస్తుంది ఇక్కడ, నైరా కట్ స్టైల్లో వచ్చేసింది.
ఓకే ఓకే
సో దీనికి కూడా బాటమ్ మనకి అఫ్ఘానీ ప్యాంట్ వచ్చేసింది.
ఓకే. మంచి కాటన్లో వచ్చింది 3 పీస్ కూడా. సైడ్లో ఇక్కడ మనకి ఇట్లా థ్రెడ్స్ ఇచ్చారు. ఇక్కడంతా కొంచెం వర్క్ అయితే ఇచ్చారండి ఈ ఒక పాటి వరకు.
Neck work. So simple rich look, అవన్నీ వేసుకుంటే లుక్ వచ్చే పీసెస్, ఇది చూసే కన్నా వేసుకోగానే మనకి రిచ్ లుక్ వచ్చే పీసెస్ అన్నమాట.
White and orange
ఇవన్నీ బ్రాండ్ పీసెస్ మనకి బడ్జెట్లో వచ్చేస్తుంది.
జస్ట్ 1200లో వస్తున్నాయి. కలర్ కూడా బాగుందండి.
సో ఇంకో super hit design. So ఈసారి అయితే కస్టమర్స్ మిస్ చేసుకోవద్దు.
Okay
సో ఇవన్నీ కూడా super hit designs, only బడ్జెట్లో అన్బీటబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాం మనం.
ఓకే okay. సో ఇలా ప్రింటెడ్ కాటన్లోనే దుపట్టా వచ్చిందండి. ఇలా పింటెక్స్ ఇచ్చి ఇదైతే మాత్రం బాగా ట్రెండింగ్ డ్రెస్ అండి. ఇలా జస్ట్ మనకి 1200లో వస్తుంది.
అవును మేడం,
బాటమ్ కూడా cotton.
ఆన్లైన్లో ఫుల్ Trending. 3 colours ఉన్నాయి ఇందులో.
Okay
So pink, black, green ఇవన్నీ కూడా beautiful colours.
okay. So design చూసారు కదా అండి, ఇది pink, black and cream colour combination కూడా ఒకటి ఉంది. అండ్ ఆ గ్రీన్ కూడా చాలా బాగుందండి. గ్రీన్ కూడా బ్యూటిఫుల్ ఉంది. మంచి కాటన్లో వచ్చేస్తాయి. చాలా బాగుంది డ్రెస్ కూడా. ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సింగిల్ పీసెస్ అండి ఇవి
ఫ్రాక్స్ వన్ పీస్ స్టైల్లో ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మస్లిన్ క్లాత్లో
ఒకటి కూడా. ఓకే, సో ఇదేంటంటే వీటికి స్లీవ్స్ కూడా కొంచెం ఇలా పఫీగా.
పఫ్ స్లీవ్స్లో ఫుల్ హ్యాండ్స్, చుడీ హ్యాండ్స్ లాగా వచ్చేసి
ఓకే ఓకే, ఇలా వచ్చాయండి.
స్టైలిష్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా. So boutique type వన్ పీస్ లాగా మస్లిన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్యాబ్రిక్.
అంటే సింగిల్ పీస్ లాగా వాడేసుకోవచ్చు. యా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి మూడు. మంచి గ్రీన్ అండి, రాణి పింక్లో ఒకటి, మస్టర్డ్ ఎల్లోలో 3 కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా 1200 సింగిల్ పీస్. ఈ స్లీవ్స్ వల్ల కూడా మనకి మంచి అట్రాక్షన్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. స్లీవ్స్ దీనికి ఇలా మనం
మంచి ఇండో వెస్టర్న్ స్టైల్లో స్టైలిష్ లుక్ అయితే వస్తుంది.
ఇలా ఎలాస్టిక్ ఇచ్చారు. స్లీవ్స్ మనకి 3/4 వరకు వస్తాయి. చాలా బాగుంది.
ఫుల్ వస్తాయి మేడం.
కింద వరకు
ఫుల్ వస్తాయా? ఓకే, నైస్ అండి.
ఇంకో డిఫరెంట్ స్మోకీ ఫ్రాక్స్ ఇవి. ఇందులో కూడా 2-3 ప్రింట్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఇదంతా ఇట్లా ఎలాస్టిక్ టైప్ వస్తుంది. ఇండో వెస్టర్న్ స్టైల్లో కాటన్ మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో మంచి ఫ్లేర్తో వచ్చేసింది ఈ ఫ్రాక్ అయితే.
సింగిల్ పీస్ క్యారీ చేసే వాళ్ళకి బాగుంటుంది స్టైలిష్గా. స్లీవ్స్ ఇలా వచ్చింది, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉందండి ఈ స్మాక్ అనేది మనకి.
అవును అవును మేడం.
యా, ఇది కూడా ఇట్లా డీప్ నెక్ వచ్చింది అనమాట. ఏదైనా స్కార్ఫ్ అలా వేసుకున్నా స్టైలిష్ ఉంటుంది, చాలా బాగుంది. 1200లో మల్ కాటన్ మెటీరియల్తో వస్తుంది. నీ బిలో వస్తుందండి కదా, బిలో నీకు వచ్చేస్తుంది.
అవును, నీ బిలో వచ్చేస్తుంది. వన్ పీస్ లాగా క్యారీ చేసుకో
సో ఇందులో ఇంకా కలర్స్ డిజైన్స్ ఉంటాయా?
ఉంటాయి మేడం. ప్రింట్స్ ఉంటాయి, డిఫరెంట్ ప్రింట్స్. సో ఈ గామ్తి స్టైల్లో లాస్ట్ టైం గామ్తి kurthis చాలా మంచి రెస్పాన్స్ ఉండే. సో ఇందులోనే మనం 2 పీస్ తీసుకొచ్చాము.
సో ఇక్కడైతే కొంచెం థ్రెడ్ వర్క్,
కాంతా వర్క్తో వచ్చింది ఇదంతా కాంతా వర్క్. సో బ్యూటిఫుల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా గామ్తి ప్రింట్స్ అని ఇట్లా కాంట్రాస్ట్
సైడ్ కట్స్ దగ్గర కూడా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. స్లీవ్స్కి కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. ఇక్కడ నెక్ పార్ట్లో కూడా మనకి మిర్రర్ వర్క్ అది ఇచ్చేసారు. బాటమ్ కూడా ఇచ్చారండి వీటికి. యా, 2 కలర్స్ ఉన్నాయి మనకి, రెండు కూడా సూపర్బ్ ఉన్నాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆర్డర్ చేసుకోవచ్చు. కాటన్లో వచ్చాయండి, మంచి కాటన్ మెటీరియల్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. జస్ట్ 1200 రేంజ్లో. యా, ఇంకా వెరైటీ చూద్దాము.
ఎవర్ గ్రీన్ హిట్ డిజైన్ ఇది, స్ట్రెచబుల్ బాటమ్తో మంచిగా స్కర్ట్ టైప్ ప్యాంట్.
ఓకే, అంటే ఆల్మోస్ట్ స్కర్ట్ లాగే ఉంది, డివైడర్ ప్లాజో.
అవును,
ఓకే, పైన ఇది చూడండి, చాలా అంటే చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉందండి.
షార్ట్ టైప్ ట్యూనిక్ స్టైల్లో వచ్చేసింది. మంచిగా షరారా టైప్ వస్తుంది వేసుకుంటే లుక్ అయితే.
స్లీవ్స్ కూడా మనకి ఇలా మంచి వర్క్ ఇచ్చారు. అండ్ ఇలా ప్రిన్సెస్ కట్ పెట్టారండి. వర్క్ అనేది బాగుంది. స్లీవ్స్కి అయితే ముందు వెనుక వర్క్ ఇచ్చారు. ఇలా బ్లేజర్ స్టైల్ ఇది తీసేసుకొని ఇలా 1200లో అయితే నిజంగా ఇంపాసిబుల్ ప్రైస్ అండి, చాలా బాగుంది. సైజెస్ అండి?
ఎం నుంచి XXL sizes.
Okay
Different different collections అయితే డైలీ డైలీ వచ్చేస్తాయి. సో కుదిరిన వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో మోడల్స్ అయితే మీకు చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే అండి. సో 2 మినిమం తీసుకోవాలండి 2400లో.
సో ఇదంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బాటమ్కి కూడా మనకి ఇట్లా వర్క్ వచ్చింది బార్డర్.
యా అండి, బాటమ్కి కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది వర్క్. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి,
ఈ గ్రీన్కి బేబీ పింక్ బాగుంది మేడం. హిట్ డిజైన్ ఇది కూడా ఆర్గన్జా బార్డర్స్.
హెవీగా. లాస్ట్ టైం కూడా చూపించినట్టున్నాము.
అవును,
చూడండి, వర్క్ అనేది పర్ల్ వర్క్ అలా ఇచ్చారు. ఆర్గాన్జా మెటీరియల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్.
బాటమ్కి కూడా ఇట్లా మనకి
నెక్ లైన్లో కూడా వర్క్ ఇచ్చారండి. జస్ట్ 1200లో వస్తుంది. ఇది కూడా మీడియం టు XXL సైజెస్తోనా. So one more beautiful article అండి. వైట్ మంచి క్రీమీ షేడ్ అనమాట. ఇలా ఫ్లిప్ కాలర్ నెక్తో ఇదంతా గోటాపత్తి లేస్ వర్క్ అండి. ఇలా ఈ కాలర్కి వెనక వైపున కూడా వర్క్ ఉంటుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. ఇక్కడ వరకు లైనింగ్ ఇచ్చారు. దుపట్టా మనకి ఇలా సాఫ్ట్ మెటీరియల్తో,
దుపట్టా డిఫరెంట్ కలర్, లైట్ greyish కలర్తో వచ్చింది.
అంటే సోబర్ సింపుల్ లైక్ చేసే వాళ్ళకి ఇది బాగుంటుందండి. ఇలా బాటమ్ కూడా ఈ విధంగా ఇచ్చేసారు. జస్ట్ 1200 రూపీస్లో.
స్లీవ్స్ వచ్చేసి మనకి ఇలా వస్తాయి. ఓకే, నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఓకే,
రేయాన్ మిక్స్ కాటన్లో ఒక బ్యూటిఫుల్ కలర్ ఇది కూడా.
వావ్, మంచి లైట్ లావెండర్ కలర్లో భలే ఉంది ప్లజెంట్గా.
ప్రెసెంట్ ఇది కూడా సన్ఫ్లవర్ ప్రింట్, చాలా హిట్ ప్రింట్.
సో ఇలా ఈ నెక్ లైన్లో వర్క్ చూడండి, సింపుల్గా, అసలు కలర్ కూడా మెత్తగా మెటీరియల్ బాగుంది, కలర్ కూడా బ్యూటిఫుల్ ఉంది, దుపట్టా కూడా పెద్దదే వచ్చింది. Bottom Afghani style pant, highly recommendable dress అండి, జస్ట్ 1200 రేంజ్లో.
Pant కూడా Afghani pant వచ్చేసింది.
ఇలాంటి వెరైటీస్ మనకి సెలెక్టివ్స్లో చాలా ఉంటాయి. ఇవే కాకుండా 3200లో 2 dresses.
3 3కి 2 అట్లా సింగిల్స్ కూడా ఉంటాయి, పార్టీ వేర్.
ఓకే, ప్లస్ సైజెస్లో కూడా ఉంటాయి చాలా వెరైటీస్, విజిట్ చేయొచ్చు. Thank you for watching guys.